దేవీ నవరాత్రులకు సంబంధించినటువంటి చాలా డౌట్స్ని నేను ఈ వీడియో ద్వారా క్లియర్ చేస్తున్నానండి. అందరికీ చాలా యూస్ఫుల్గా అయ్యేటువంటి ఈ డౌట్స్కి నేను క్లారిఫై చేస్తున్నానండి. వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. దేవీ నవరాత్రుల పూజ చేసేటుకునేటువంటి వారు ప్రతిరోజు తలస్నానం చేయాలా అని చాలామందికి సందేహం ఉందండి. అండ్ నాకు కూడా ఇలాంటి డౌట్ ఉండేదండి. భవానీ దీక్ష ఎవరైతే తీసుకుంటారో ఈ నవరాత్రుల్లో వాళ్ళు కంపల్సరీగా చేయాలి. 9 రోజులు కూడా కలశము, అఖండ దీపం రెండూ పెట్టుకుని అమ్మవారికి మధ్యాహ్నం మహా నివేదన చేస్తూ ఎవరైతే పూజ చేస్తారో వారు కూడా 9 రోజులు తలస్నానం చేయాలి. మిగిలిన వారు ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదు. ఒక 2 కానీ 3 డేస్కి కానీ మనం తలస్నానం చేస్తే సరిపోతుంది. ఆరోగ్యం తలస్నానం లేనటువంటి వారు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు. కానీ ఆ కలశం అఖండ దీపం పెట్టుకున్నా కూడా వారికి ఆరోగ్యం బాగోకపోతే ప్రతిరోజు చేయాల్సిన అవసరం అయితే లేదండి. అలానే చాలామందికి ఇంకొక డౌట్ ఏంటంటే కలశం పెట్టుకున్నప్పుడు అఖండ జ్యోతి కంపల్సరీ పెట్టుకోవాలా అంటే అది ఏం లేదండి. మీ ఆనవాయితీని బట్టి పెట్టుకోండి. అఖండ జ్యోతి పెడితే కలశం పెట్టాలని లేదు, కలశం పెడితే అఖండ జ్యోతి పెట్టాలని లేదండి. మీకు ఉన్నటువంటి వెసులుబాటును బట్టి చేసుకోండి. కానీ కలశము గనక అఖండ దీపం గనక పెట్టినట్లయితే చాలా విధిగా నియమ నిష్టలతో అయితే కంపల్సరీగా ఉండాలని మహా నివేదన మాత్రం ఖచ్చితంగా అమ్మవారికి నివేదించాల్సి ఉంటుందండి. అలా కాకుండా మేము చిత్రపటం పెట్టుకుని చేసుకుంటున్నాము, మాకు ఆనవాయితీ లేదు అనుకునే వాళ్ళు మీ శక్తి కొలది చేసుకోండి. పొరపాటును కూడా తప్పు చేయొద్దు. తప్పు చేయకోకుండా మనకు ఉన్న దాంట్లో మంచిగా సంపూర్ణంగా అమ్మవారిని పూజించుకోవాలి. మనస్ఫూర్తిగా పూజించుకుంటేనే ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అందరూ చేసుకుంటున్నారు కదా అని చెప్పి మనం చేసేసుకుందాము అన్న ఆతృతలో చేసేసుకోవాలని చెప్పి తప్పులు చేయొద్దు. తప్పులు చేసి అమ్మవారి ఆగ్రహానికి గురి కావద్దండి. అమ్మ మంచి నిండు మనసుతో ఆమెకు ఒక్క పువ్వు సమర్పించినా చాలండి, ఒక బెల్లం ముక్క సమర్పించినా స్వీకరిస్తుంది. అంతేకాని వాళ్ళు చేసుకుంటున్నారు వీళ్ళు చేసుకుంటున్నారని తొందరపడి మాత్రం తప్పు చేయకండి. మేం చేయగలము అనుకుని అంటూ ముట్టు ఏమీ లేవు, నియమనిష్టలతో నియమాల్ని అనుసరిస్తూ మేము చేయగలము అనుకున్న పరిస్థితుల్లో అయితే మాత్రం మీరు ఇవి పాటించండి. అయితే మీకు ఏదై వీలైతే అది పెట్టుకోండి. మీ కలశంలో మామిడాకులు పెట్టుకోవాలా, తమలపాకులు పెట్టుకోవాలంటే మీకు తమలపాకులు ఉంటే పెట్టుకోండి, మామిడాకులు ఉన్నా పెట్టుకోండి. మొదటి రోజు కలశం కానీ అఖండ జ్యోతి కానీ పెట్టాలి అనుకునే కుదరనిటువంటి వారు మళ్ళీ ఎప్పుడు పెట్టుకోవాలి అంటే మొదటి రోజు కుదరకపోతే బేసి సంఖ్యలో ఉండేలాగా చేసుకుని పెట్టుకోవాలండి. 7వ రోజు కానీ 5వ రోజు కానీ లేకపోతే చివరి 3 రోజులు కానీ మీ వీలును బట్టి 9 రోజులు పూజ కుదరనటువంటి వారు కనీసం చివరి 3 రోజులైనా సరే కలశం, అఖండ జ్యోతి రెండూ పెట్టుకుని పూజ చేసుకోవచ్చండి. అలానే కొంతమంది మాకు మొదటి రోజు పూజ చేయడం కుదరదు, తర్వాత నుంచి మేము కంటిన్యూ చేయొచ్చా అని అనుకుంటూ ఉంటారు. అలానే చివరి 2 డేస్ మాకు పూజ చేయడం కుదరదు అని చెప్పి అనుకుంటూ అంటారు కదండి. మీకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. మీకు కుదిరినన్ని రోజులు పూజ కంపల్సరీగా చేసుకోండి. అదేవిధంగా కొంతమంది మాకు ఉదయం పూజ చేయడం కుదరట్లేదు, సాయంత్రం చేసుకోవచ్చా అంటే, అలానే సాయంత్రం మాకు కుదరదు ఉదయం చేసుకోవచ్చా అనేటువంటి డౌట్ కూడా ఉంటుందండి. కలశం కానీ అఖండ దీపం కానీ ఇలాంటివి ఏమీ పెట్టుకోకుండా మామూలుగా అమ్మవారిని ఆరాధించుకోవడానికి ఎప్పుడైనా ఏ టైంలోనైనా చేసుకోవచ్చండి. రకరకాలుగా పూజ చేసుకోవచ్చు. కాకపోతే కలశం అఖండ జ్యోతి ఉంటే కంపల్సరీగా నియమాలు పాటించాలి. 2 పూట్ల దీపారాధన చేయాలి. అలా 2 పూటలా కుదరని వారు వద్దండి. ఉదయం కుదిరి సాయంత్రం ఆఫీస్లో ఉండి కుదరని వారు ఇంటిలో ఎవరైనా సరే ఉంటే వారి చేత పూజించవచ్చు. అలా ఎవరూ లేరు కుదరదు అనుకునేటువంటి వారు మీకు ఏ టైం అయితే ఇంటికి వచ్చి స్నానం అయితే ఏ టైం అవుతుందో ఈవినింగ్ అయినా సరే ఏ టైం అయినా కానీ ఆ టైంలో అగరబత్తి వెలిగించుకున్నా సరిపోతుందండి. అంతేకాని కొంతమంది ఉదయం చేయడం కుదరదు, సాయంత్రం చేసుకోవచ్చా అని చెప్పి అంటారు, అడుగుతారు కదండి. వారు ఉదయం మీకు కుదరనప్పుడు ఏంటంటే అగరబత్తినైనా సరే వెలిగించి ఒక పుష్పాన్ని పెట్టి ఒక బెల్లం మొక్కను కానీ అలా నైవేద్యం పెట్టేసి ఈ తర్వాత ఈవినింగ్ పూజ చేసుకోవచ్చండి. ముఖ్యంగా 9 రోజుల్లో కనీసం ఒక్క రోజైనా సరే పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మిగిలిన రోజుల కన్నా కూడా ఈ 9 రోజులు అమ్మవారి అనుగ్రహం పొందడానికి చాలా ముఖ్యమైన రోజులు. అందుకే మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోండి, కానీ తప్పకుండా నవరాత్రులు అమ్మవారిని ఆరాధించండి. అలా విధంగా నిమ్మకాయల దండ ఇంటిలో అమ్మవారికి వేసుకోవచ్చా అని అడుగుతారు. వేసుకోవచ్చండి. ఆ నిమ్మకాయల దండలో కూడా బేసి సంఖ్యలో ఉండేలాగా అమ్మవారికి మాల వేసుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా అమ్మవారికి నవరాత్రుల్లో షోడశోపచార పూజ అనేది కంపల్సరీ చేయాలా. ఈ దేవీ నవరాత్రుల్లో శాస్త్రపరంగా అమ్మవారిని ఆరాధించి ఆ అమ్మవారి అనుగ్రహం పొందడానికి షోడశోపచార పూజ శాస్త్రపరంగా చెప్పబడిన పూజ అండి. మీకు వీలు పడుతుంది, మేం చేయగలము అని సంకల్పంతో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎవరైనా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా మనం అది చేసుకోవచ్చండి. షోడశోపచార పూజ అనేది చేసుకోవడం కుదరదు అనుకునేటువంటి వారైతే మీరు మామూలుగా అయినా సరే పూజ చేసుకో.
మీకు కుదిరితే ఒక 10 మినిట్స్లో అది పూజ అయిపోతుందండి. మార్నింగ్ చేస్తే మార్నింగ్ చేసుకొని సాయంత్రం స్తోత్ర పారాయణాలు చేసుకోవాలండి. లేదు మాకు సాయంత్రం ఎక్కువ టైం పూజ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనుకునేవారు ఉదయం ఏదైనా సరే చిన్న చిన్న స్తోత్రాలు చదువుకొని సాయంత్రం అమ్మవారికి షోడశోపచార పూజ అనేది చేసుకోవచ్చండి. రెండు పూట్ల షోడశోపచార పూజ చేసుకున్నా కూడా చాలా మంచిదండి. మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా పూజ చేసుకోండి. అదేవిధంగా కుంకుమ పూజ చేసిన నిమ్మకాయలు నవరాత్రులు అయిన తర్వాత ఏం చేయాలి అని అంటుంటారు. కొంతమంది ఏంటంటే నవరాత్రులు కూడా అమ్మ నిమ్మకాయలను పెట్టుకుని పూజ చేసుకుంటారు. అలా చేసుకునేటువంటి వారు 9 రోజులు అయిన తర్వాత మాలలాగా గుచ్చి ఇంటి గుమ్మానికి పెట్టుకోవాలండి. లేదా దగ్గరలో ఉన్నటువంటి నదిలో కలిపేయచ్చు. నది లేనటువంటి వారు ఎవరు తొక్కని చోటు నిమ్మకాయలను వేయాల్సి ఉంటుందండి. పెళ్ళి కానటువంటి వారు నవరాత్రి పూజ చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. అమ్మవారి పూజ చేయడానికి ఎవరైనా సరే అర్హులు, వారు వీరు అని కాదండి. పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా ఎవరైనా సరే నవరాత్రుల్లో అమ్మవారిని మనం పూజించుకోవచ్చండి. ఆ విధంగా పెళ్ళై కాని వాళ్ళైనా కూడా పూజ చేసుకోవచ్చండి. ఆ మాల అమ్మవారికి తప్పనిసరిగా వేయాలా అని అంటే ఈ దూది దండాన్ని అమ్మవారికి చేసే షోడశోపచార పూజలో వేస్తామండి. ఉపచారంలో ప్రతిరోజు షోడశోపచార పూజ చేస్తాం కదా, కాబట్టి ఈరోజు ఆ దండ వేస్తే మంచిదండి. మీరు మొదటి రోజు వేసిన దండ నెక్స్ట్ డే పూజ చేసినప్పుడు తీసేసి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ దూది దండ వేసుకోవచ్చండి. ఒకవేళ రోజు మార్చడం కుదరనటువంటి వారు మొదటి రోజు వేసిన దండని చివరి వరకు కూడా ఉంచేసి యజ్ఞోపవీతం సమర్పయామి అని ఉపచారం చేసుకుంటూ అమ్మవారి దగ్గర పుష్పాన్ని పెట్టి అక్షింతలు కానీ పెట్టి చేసుకోవచ్చండి. ఇంకా ఒక అతి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే మ్యాక్సిమం చాలామందికి డౌట్ వస్తూ ఉంటుందండి, మధ్యాహ్నం నిద్రపోవచ్చా? ఈ స్పెషల్ పూజ అప్పుడు మనం నిద్రపోకూడదని చెప్తూ ఉంటారు కదండి. ఈ నవరాత్రులు అంటే మనం 9 రోజులు అమ్మవారికి శ్రద్ధగా పూజ చేసుకోవాలి. ఈ తెల్లవారుజామునే నిద్ర లెగుస్తాము, సాయంత్రం కూడా పూజ చేసుకుంటాము. అమ్మవారి పూజనే కాదండి, ఆడవారికి ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదా. మరి అన్నీ చేసుకుని మనం అలసిపోయి ఉదయం తెల్లవారనే లేచి మళ్ళీ మధ్యాహ్నం నిద్రపోకుండా సాయంత్రం పూజ చేయాలి అంటే మనం అమ్మవారి మీద ఉన్న శ్రద్ధ తగ్గిపోతుంది కదండి. బాగా స్ట్రెయిన్ అయిపోతాం కదా. అందరికీ అంత ఓపిక ఉండదు, మరి కొంతమంది స్ట్రాంగ్గా ఉంటారు కదా. అలాంటి వారు నిద్రపోకపోయినా సరే పూజ చేసుకుని యాక్టివ్ ఉండగలుగుతారు. కానీ కొంతమందికి స్ట్రెంత్ తక్కువగా ఉంటుంది కదా, అలాంటి వారు మధ్యాహ్నం ఒక గంట అయినా సరే పడుకొని ఈవినింగ్ మళ్ళీ శ్రద్ధగా అమ్మవారికి పూజ చేసుకునేలా ఉంటుంది అంటే పడుకోవచ్చు. ఈ మధ్యాహ్నం అయితే అసలుకైతే నిద్ర చేయకూడదు.
ఆరోగ్యం సహకరించకపోతే మాత్రం మీకు తప్పదు కదండి. కొంతమంది దేవీ నవరాత్రులు చేసినప్పుడు ఏంటంటే మంచం మీద పడుకోవచ్చు, నేల మీద పడుకోవాలన్న సందేహం ఉంటుందండి. దేవీ నవరాత్రుల్లో మ్యాక్సిమం నేలపైన పడుకుంటేనే చాలా ఉత్తమం. ఎందుకంటే 9 రోజులు మనం పూజ చేసుకుంటాం కదా, మంచం మీద పెట్టుకుంటే మన ధ్యాస అంతా నిద్ర మీద ఉంటుంది. దేవుని మీద పూజ మీద మనం ఎక్కువ శ్రద్ధ పెట్టలేమని చెప్పి మంచం మీద పడుకోకూడదు అని చెబుతూ ఉంటారు. అంతేకాదండి, నేలపైన ఏదైనా సరే కొత్త బెడ్షీట్ కానీ ఏదైనా చాప కానీ తీసుకొని వేసుకొని పడుకోవాలి అని చెప్తూ ఉంటారు. లేదైనా సరే ఉతికినవి మంచిగా ఉన్నవి వేసుకొని చేయొచ్చండి. కొంతమంది ఏంటంటే కింద పడుకోలేనటువంటి వారు ఉంటారు కదా, బ్యాక్ పెయిన్ వారు, వయసులో పెద్దవాళ్ళు, మరి ఇక చిన్న పిల్లలు ఉన్నటువంటి వారు, అలాంటి వారికి ఇక కింద పడుకోలేము అనుకుంటే ఖచ్చితంగా బెడ్ మీద పడుకోవచ్చు. వీలైనంత వరకు నవరాత్రులు చేసేటువంటి వారు, అమ్మవారిని ఆరాధించేవారు నేల మీద పడుకోవడానికి ట్రై చేయండి. కలశం అఖండ జ్యోతి పెట్టుకున్న వారు ఖచ్చితంగా నేల మీద పడుకోవాలి, మంచం మీద పడుకోకూడదు. నేల మీద అంటే కటిక నేల మీద కాదు. ఏదైనా సరే ఉతికిన బెడ్షీట్ కానీ చాప కానీ ఏదైనా వేసుకుని పిల్ల వేసుకుని పడుకోవచ్చండి. అదేవిధంగా మధ్యాహ్నం పూట నిద్రపోతే సాయంత్రం పూజ చేసేటప్పుడు స్నానం చేసి పూజ చేయాలా? ఉదయం సాయంత్రము పూజ చేసే ముందు ఖచ్చితంగా స్నానం చేసి చేయాలి. మధ్యాహ్నం నిద్రపోయిన తర్వాత అలా లేచి పూజ చేయాలి అన్నా కూడా మనకి చాలా చిరాకుగా ఉంటుంది కదా, శ్రద్ధ పెట్టలేము కదండి. అలా స్నానం చేయకోకుండా పూజ అనేది చేయకూడదు. సాయంత్రం పూజకి ఖచ్చితంగా స్నానం చేసి పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారికి కుంకుమ పూజ అంటే ప్రీతి. కుంకుమ పూజ చేసుకున్న కుంకుమను ఎలా వాడాలి? మనం ప్రతిరోజు అమ్మకు కుంకుమార్చన చేసుకుంటూ ఉంటాం. అష్టోత్తరంతో కానీ స్తోత్ర పారాయణాలతో కానీ కుంకుమ పూజ అనేది చేసుకుంటాం. చేసుకున్నప్పుడు పూజ పూర్తయిన తర్వాత చివరిలో ఆ కుంకుమను ధరించి అక్షింతలు తల మీద వేసుకుని తీర్థం స్వీకరించి పక్కకు వస్తాం. అప్పుడు కుంకుమ చేసినటువంటి కుంకుమ నుంచి కొంత కుంకుమను మనం పెట్టుకొని ఇంటిలోని వారికి కూడా బొట్టుగా పెట్టవచ్చు. అంతేకాని ఎక్కువ క్వాంటిటీ కుంకుమను తీసేయకూడదండి. యూజ్ చేసుకోవడానికి ప్రతిరోజు నవరాత్రుల్లో రోజు అమ్మవారికి ఉపయోగించిన కుంకుమలోనే మనం బొట్టు పెట్టుకోవాలి. 9 రోజులు పూర్తయిన తర్వాత దశమి రోజున పీఠం కదిపినప్పుడు అందులో ఉన్న మీరు ఇంటిలోనికి యూజ్ చేసుకోవడానికి సరిపడా కుంకుమను తీసుకొని మిగిలింది వేరే ముత్తైదులకి ఎవరికైనా ఇవ్వవచ్చు. ప్రత్యేకించి ముగ్గుల్లో వేయటము, గుమ్మాలకు వేయటము, గుమ్మాలకు పెట్టడానికి కానీ యూజ్ చేయకూడదు. కేవలం ధారణ మాత్రమే యూజ్ చేయాలి. మనం పెట్టుకోవడానికి ముగ్గుల్లో ఉపయోగిస్తారండి తెలియక అర్చన చేసినటువంటిది కాబట్టి అది చాలా పవిత్రమైంది కాబట్టి అలా అస్సలు చేయకండి. లేదు ఇంకా చాలా ఎక్కువ ఉంది కుదరదు అనుకునేటువంటి వారు దగ్గరలో ఉన్న నదిలో కలిపేసేయండి. నది దగ్గరలో లేనటువంటి వారు ఏదైనా సరే చెట్టు మొదటిలో ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయచ్చండి.
అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే నవరాత్రుల్లో టిఫిన్ చేసి పూజ చేసుకోవచ్చా? ఇక్కడ ఏంటంటే మనం మ్యాక్సిమం ఎర్లీగానే ఏమీ తినకపోయినా కూడా కొంత టైం వరకు మనం ఉండగలుగుతాము. ఆ టైంలోపు మనం పూజను పూర్తి చేసుకుంటే చాలా మంచిదండి. ఏమీ తినకుండా ఉపవాసంతో కనీసం ఉదయమైనా సరే అమ్మవారికి పూజ చేసుకుని మధ్యాహ్నం సాయంత్రం ఉండలేనటువంటి వారు ఎలాగో ఆహారాన్ని స్వీకరిస్తారు కాబట్టి ఉదయం అయినా సరే ఉపవాసంతో పూజ చేసుకుంటే మంచిది. ఇంకా బాగా మనం వీక్గా ఉంటున్నాము, ఇక ఇంత హెల్త్ ఇష్యూ ఉండింది బట్ మేము చేసుకుంటున్నాము అనుకునేటువంటి వారు లైట్గా పాలు పళ్ళు స్వీకరించి పూజ చేసుకోవచ్చండి. అఖండ జ్యోతి పెట్టుకున్నటువంటి వారైతే ఆయిల్ లీక్ అయితే ఏం చేయాలి? ఒక్కొక్కసారి అఖండ జ్యోతి పెట్టుకున్నప్పుడు ఏంటంటే 1 or 2 days తర్వాత ఆయిల్ అనేది కారిపోతూ ఉంటుంది, బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా, కారుతూ ఉంటుంది కదా. దానికి రీజన్ ఏంటంటే ప్రమిదను మనం సరిగా ప్రాపర్గా ఒక నైట్ నానబెట్టాలండి. ముందు రోజునే మనం కనుక నానబెట్టినట్లయితే తర్వాత దాన్ని ఆరబెట్టుకుని అప్పుడు మనం జ్యోతిని వెలిగిస్తే చాలా మంచిది. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే లీకేజ్ ఉన్నా మనకి ప్రాబ్లం ఉండదు, ఏదైనా పాడైపోయినా కూడా మనకి తెలుస్తుంది, ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయకుండా ఉంటుందండి. మనం తెలియక ఏదైనా సరే అలా పెట్టేసుకున్నట్లయితే ఆ ప్రమిద లీక్ అవుతున్నప్పుడు ఏంటంటే ఇంకొక కొత్త ప్రమిదని తెచ్చుకుని దాన్ని నానబెట్టుకున్న నెక్స్ట్ డే శుభ్రంగా ఆరబెట్టిన తర్వాత దాని నిండా ఆయిల్ పోసి ఆల్రెడీ ఆ జ్యోతి అలానే వెలుగుతూ ఉంటుంది కదా, ఆ ఒత్తిని నిదానంగా కొండెక్కకుండా ఈ ప్రమిదలోనికి షిఫ్ట్ చేసుకోండి. ఆ ఆయిల్ లీక్ అవుతున్నటువంటి ప్రమిదని తీసేసి ఈ ప్రమిదని ఆ ప్లేస్లో పెట్టేసుకోవచ్చండి. ఇదన్నీ కూడా ఎవరికైనా సరే తెలియక చేసేటువంటి పొరపాట్లు. ఇవన్నీ ఇలా జరగడం అనేది మనకు తెలియకుండా అవుతూ ఉంటుంది కదా. అలా ఆయిల్ బయటకు వస్తుంది అనుకున్నప్పుడు ఈ విధంగా చేయటం వల్ల తప్పు లేదండి. ఆ విధంగా వెళ్తున్న ఒక కొండ వెక్కకుండా ప్రమిదను మార్చుకోండి. అదేవిధంగా ధూపం వేసేటప్పుడు కలశం పైన పెట్టినటువంటి బ్లౌజ్ పీస్ పైన కూడా చిన్న నిప్పురవ్వలు పడి ఏదైనా సరే బ్లౌజ్ కొంచెం కాలింది అంటే ఏదైనా అయిపోతుంది అని చెప్పి భయపడిపోతూ ఉంటారు. కానీ మనం వేసేటప్పుడు ధూపం వేసేటప్పుడు బాగా మనం ఊదకోకుండా తిప్పుతూ వేయాలండి. నోటితో ఊదే ప్రయత్నం మాత్రం అసలు ధూపం వేసేటప్పుడు చేయకూడదండి. దేవుడికి ధూపం వేసేటప్పుడు ఈ విధంగా చిన్న చిన్న మిస్టేక్స్ అవుతూ ఉంటాయి కాబట్టి మనం తెలిసి తెలియక చేసిన పొరపాట్లకి అమ్మవారిని క్షమించమని దండం పెట్టుకుంటే చాలండి. ఏదో అయిపోతుందని కంగారు పడాల్సిన అవసరం లేదు. అమ్మవారి అనుగ్రహం అనేది మనకి ఖచ్చితంగా ఉంటుందండి. మీరు కలశాన్ని కదిపి బ్లౌజ్ పీస్ని పెట్టేసి చేసేయొద్దండి, ఏదైనా ప్రాబ్లం అయితే మాత్రము. అండ్ దసరా రోజున పూజ అమ్మవారికి మనం మహా నివేదన చేసి పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ 9 రోజులు ఆ పూజ అలా చేసుకోవాలి. షోడశోపచారాలు చేసుకున్న వారు దసరా రోజున షోడశోపచారాలతో చేయాలి. అమ్మవారికి నివేదన చేసుకోవాలి. చివరి రోజు మీకు వీలైనటువంటి నైవేద్యాలు అమ్మవారికి వండి విస్తరాకు పైన పెట్టి అమ్మవారికి మహా నైవేద్యాన్ని చూపించాల్సి ఉంటుందండి. ఇలా చివరి రోజున చేయాల్సినటువంటి పూజ ఇదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.